Welcome back to another mini vlog. Evening vlog అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. మా హస్బెండ్ కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు, ఆఫ్టర్నూన్ డ్యూటీ. ఇంకా నేను మార్నింగ్ బట్టలు ఉతికేసాను కానీ ఆరేయలేదు, అలానే పెట్టేశాను. ఇంకా చదువుకుంటున్నానని చెప్పాను కదా, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చదవాలి. ఇంకా పనులన్నీ ఆపేసుకొని మరీ చదువుకుంటున్నాను. మీరు చెప్తే నమ్మరు, నేను పనులు చేసుకుంటూ కూడా చదువుకుంటాను, ఊడ్చుకుంటూ చదువుతాను, తుడుచుకుంటూ చదువుతాను. నాకు ఇంట్రెస్ట్ ఉంటే. అదే ఇంట్రెస్ట్ లేకపోతే అసలు ఖాళీ టైం దొరికిన బుక్ కూడా పట్టుకోను. నాకైతే చాలా భయం పట్టేసుకుంది. ఇంకొక వన్ వీకే ఉంది, నేను ఎలా హ్యాండిల్ చేయాలి, అసలు నేను ఏం చదవలేదు కదా అని. ఇంతకుముందు ప్రిపరేషన్స్ అయితే వన్ మంత్ ముందే ఉండేవన్నమాట. ఇంతకుముందు ఒక స్కెడ్యూల్ చేసుకొని దాన్నే ఫాలో అవుతూ ఉండేదాన్ని. టెన్ డేస్ ఈ సబ్జెక్టు, టెన్ డేస్ ఆ సబ్జెక్ట్ అనేసి. బట్ ఇప్పుడైతే అసలు ఎలాంటిది లేదు, ఆ చదవచ్చులే అని నిర్లక్ష్యంతో ఉన్నాను. కానీ చాలా భయం వేస్తుంది. మీరందరూ కూడా ప్రేయర్ చేయండి, నేను కూడా అసలు ఖాళీ టైంలో బాగా చదువుకొని ఒక్క సబ్జెక్ట్ కూడా ఆగకుండా పాస్ అయితే అయిపోవాలి. ఫిఫ్త్ సెమ్ ఇంతకుముందు ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా నేను ఆగిపోలేదండి, అన్నీ క్లియర్ చేసుకుంటూనే వచ్చాను. చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. చదువు ఉంటేనే వాల్యూ, మనీ ఉంటేనే వాల్యూ. కాబట్టి మనీ ఎలా వచ్చిద్ది? చదువుతోనే కదా. కొంతమందికి అయితే లక్లో బిజినెస్ చేస్తే అలాగ వచ్చిద్దిలేండి. కానీ మనం ఎప్పుడు కూడా స్టడీ ఉంటేనే మనం లైఫ్లో అనేది సెటిల్ అవ్వచ్చు, ఎలాంటి క్లిష్టమైన సిచ్యువేషన్స్ వచ్చినా హ్యాండిల్ చేయొచ్చు. సో అందుకోసం అనేసి మీకు అవకాశం ఉండి మీకు పెట్టే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చదువుకోండి. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళు ఒక స్టేజ్లో ఉన్నారంటే వాళ్ళు పెళ్ళైన తర్వాత చదువుకున్న వాళ్ళే చాలామంది ఉన్నారండి. సో నేను ఎవరిని చూసినా కూడా పెళ్ళైన తర్వాత చదువుకొని జాబ్ చేస్తున్న వాళ్ళే ఉన్నారు, మంచి మంచి గవర్నమెంట్ జాబ్లు. సో వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా ట్రై చేద్దాం, పోయేదేముంది చెప్పండి. చదువుకుంటే అన్ని విధాలుగా యూజ్ అవుతుంది. అంతెందుకు మన పిల్లలకి చెప్పుకోవడానికైనా యూజ్ అవుతుందా లేదా చెప్పండి, ఏమంటారు? సో అందుకోసం అనేసి ఫస్ట్ అయితే ప్రయారిటీ స్టడీకి ఇవ్వండి, తర్వాత ఇంకా అదర్ యాక్టివిటీస్. నేనైతే ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నా, అసలు నేను ఎందుకు నెగ్లెక్ట్ చేశాను, డేకి అసలు వన్ అవర్ అయినా చదువుకున్నా అన్ని సబ్జెక్టులు క్లియర్ అయిపోయేవి కదా, అసలు సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకునేదాన్ని కదా అనేసి. బట్ ఇప్పటికైనా చదువుకుంటాను. సో నాకు తెలిసి ఎగ్జామ్స్ డేట్ అనేది పోస్ట్ పోన్ అవ్వచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది కాబట్టి. సో నేను ట్రై చేస్తాను.